మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభు పేరిట మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, నిన్నటి వాక్యాన్ని విన్నారా? వినకపోతే యూట్యూబ్లో వాక్యం ఉంది, వినండి, సత్యాన్ని గ్రహించండి. ఈరోజు ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములు పైన అల్లాడుచుండెను. ప్రార్థించుకుందామా? ప్రేమ నమ్మకమైన తండ్రి, చదవబడిన లేఖనాల ద్వారా మీరు నాతో మా అందరితో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితేనే కానీ ప్రతి సత్యము బయటికి రాదు. మీరు మాకు వినిపించండి, మీ మాటలో మాధుర్యము మాకు తెలియపరచండి. నాయనా, మీ కుమారుడు రెండవసారి రాబోతుంటుండగా మమ్మలను సిద్ధపరచండి. యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ కొరకు చివరిని ప్రార్థిస్తాను. మీ ప్రార్థన అవసరత లేదే నుండి నన్ను తెలియచేయండి. నిన్నటి సమయంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెనన్నటువంటి వాక్య ధ్యానం చేసుకున్నాం. 2వ అధ్యాయం 4వ వచనంలోను, మొదటి అధ్యాయం ఈ ఒక వచనంలోను సృష్టి అంతటిని ఆయన ఎప్పుడో చేసినట్లుగా రాసినారు. అయితే ఆదికాండం మొదటి అధ్యాయం యొక్క వివరణ ఏమిటి అంటే, సృష్టిలో ఉన్నటువంటి గ్రహాలు ఇవన్నీ కూడా ఒక క్రమమైన రీతిన చేస్తూ ఉన్నాడని అర్థం. ఈ ప్రక్రియ ఇంకా ఆగలేదు, ఇప్పటికీ ఆగలేదు. ఆయన ఒక పక్కన మరలా అది చేస్తూనే ఉన్నాడు. ఎంతవరకు చేస్తారు ఆయన ఇలాగా అనంటే, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి వరకు సృష్టిలో వాటి వాటి యొక్క ఉత్పత్తి క్రమాన్ని ఆయన క్రమపరుస్తూనే ఉన్నాడు. ఆయనకి ఘనత కలుగును కాక. నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయనను విశ్వాసముంచు. ఆయన నీ చేతికి ఇచ్చిన బైబిల్ గ్రంథం అమోఘం. ఇలాంటి గ్రంథం మరొకటి లేదు. నీవు తెలుసుకోవాలని, నిన్ను పరలోకం తీసుకుని పోవాలని ఈ మాటలన్నీ ఆయన నీకు ఇచ్చాడు. రానని మొండికేస్తే నీకే నష్టం. వచ్చావా ధన్యుడుగా ఉంటావు, ధన్యురాలుగా ఉంటావు. కాబట్టి ఉత్పత్తి క్రమాన్ని ఎలా జరుగుతూ వచ్చింది అనే దాని గురించి 2వ వచనంలో నుండి ప్రారంభించినారు.
దీని మీద బైబిల్ పండితులైన మనవారు చాలా వివరణిస్తున్నారు. అన్ని వివరణలు మనం తీసుకోవచ్చు. కొన్ని భిన్నంగా ఉన్నాయి, అవి మీరు జాగ్రత్తగా గమనించండి. కాబట్టి చాలా సంగతులు మనకు డెలిబరేట్గా సైన్స్లో ఉన్నటువంటి విషయాలు తీసుకుని వచ్చి మన సహోదరులు బోధిస్తూ ఉన్నారు. నేను కూడా చాలా సంగతులు అవి చదివి బోధించాను. కానీ ఈ సందర్భంలో క్లుప్తంగా మీకు ఇస్తున్నాను. అయినా నా పరిధి ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పగలుగుతాను. ఎందుకనంటే నాకు తెలియని విషయాలకి నేను వెళ్ళలేను, నాకు తెలిసిన విషయానికి చెప్పకుండా ఉండలేను. ఇది నా యొక్క పని. కాబట్టి రెండో వచనం నుండి ఉత్పత్తి క్రమాన్ని దేవుడు ప్రారంభించాడు. ఇందాక చెప్పాను, ఎప్పటి వరకు అండి అంటే క్రొత్త ఆకాశం క్రొత్త భూమి వరకు. అప్పటి వరకు ఈ ఉత్పత్తి క్రమం జరుగుతూనే ఉంటుంది. అంటే మోషే కాలంలో జరిగింది రాసినారు. తర్వాత ఆయన విశ్వంలో తన పని సృష్టినంతటిని నూతన పరుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఆయన మహాఘనుడు. ఆయన నమ్ముకో, ఆయన నమ్ముకుంటే నువ్వు గొప్పవాడుగా ఉంటావు. భూమి నిరాకారముగాను ఉందన్నాడు, శూన్యంగాను ఉందన్నాడు. అంటే సూర్యునికి అందనంత దూరంలో ఉంది. అందుకనే అక్కడ చీకటి ఉంది, అగాధం ఉంది, జలము పైన కమ్మబడి ఉండెను అన్నాడు. కాబట్టి జలంతోనూ అంటే చీకటితోనూ కమ్మబడి ఉండినప్పుడు భూమి ఎలా కనపడుతుంది? అందులో నివాసయోగ్యంగా ఎలా ఉండగలుగుతాము? కాబట్టి ఉన్నది కానీ శూన్యంగా, ఉన్నది కానీ నిరాకారముగా, దాని ఆకారాన్ని మనం గుర్తెరగటం లేదు. అలాంటి స్థితిలో విశ్వంలో ఒక మూలకు వెళ్ళిపోయింది ఈ భూమి. ఈ భూమిని మరలా ఆయన ఈ రీతిగా చేసి దాన్ని సిద్ధపరిచినట్లుగా చూస్తున్నాం. ఇందులో దేవుని ఆత్మ జలమును పైన అల్లాడుచుండెను. సృష్టి అంతటిలో దేవుడే ఈ సృష్టినంతటిని చేశాడని చెప్పటానికే దేవుని ఆత్మ అన్నారు. దేవుని ఆత్మ అన్నారు. కాబట్టి దేవుడే విశ్వమంతటిని కలగచేసినాడు. మనం ఇంకా యెషయా 40 అధ్యాయంలోనికి వెళ్దాం. ఒకసారి మనకు ఒక ప్రశ్న ఇక్కడ ఉంది. 40 అధ్యాయము 26 వచనం, మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించాను? దేవుడే, దేవుని ఆత్మే సర్వాన్ని చేశారు. వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటిని పేర్లు పెట్టి పిలుచువాడే కదా. అవును, ఆయన ఆకాశముకు పేరు పెట్టాడైనా ఆ పేరు పెట్టి పిలిస్తే ఆకాశం ఊ అంటది. నువ్వేం చేస్తే నీకేం ఊ అందు. భూమి అని ఆయన పేరు పెట్టి పిలిస్తే భూమి ఆగుతుంది, తిరుగుతుంది, నడిపించబడతాది. దేవుడంటే అంత గొప్పవాడు, దేవుడంటే అంత గొప్పవాడు. కాబట్టి ఇప్పుడు బ్రతుకుతున్న నీవు కనులు పైకెత్తి చూడు, ఎంత సృష్టిని చేస్తాడో. కాబట్టి ఆయన తెలుసుకో, వాటన్నిటిని పేరు పెట్టి పిలిచేవాడే కదా. ఆయన పేరు పెట్టి పిలిస్తే అవన్నీ బయలుదేరతాయి. ఇప్పుడు భూమి నిరాకారముగా ఉందంటే సూర్యునికి దూరంగా ఉంది. భూమిని నడిపించిన వాడు ఆయనే. యోబు గ్రంథంలో ఉంది, భూమిని నడిపించిన వాడు ఆయనే. యేసు ప్రభు అనగా ఆది యందున్న దేవుడు భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చి ఆయన దోణిలో సముద్రం మీద ప్రయాణమై వెళ్తున్నాడు. ఆ సందర్భంలో గాలి తుఫాను లేచి సముద్రం అతలాకుతలమైంది. లేచి వెంటనే ఆయన సముద్రమా, గాలి నిమ్మలించుము అని అనగానే గాలి సముద్రం మిక్కిలి నిమ్మలమైపోయినాయి. అంటే దానికి అర్థం, ఈ విశ్వమంతటిని చేసిన దేవుడు, వాటినన్నిటినీ పిలిచే దేవుడు, ఆ పిలుపుకు లోబడి మేమున్నామని ఈ విశ్వమంతా చెప్పుతూ ఉంది. అంతా బాగుందండి. సూర్యుడితో మాట్లాడుతుంటే సూర్యుడు తిరుగుతున్నాడు, చేపలతో మాట్లాడుతుంటే చేపలు ఆయన మాటలు వింటున్నాయి, పక్షులు మాట్లాడుతుంటుంటే ఆ మాటలు వింటున్నాయి. కానీ తన స్వరూపమున తన పోలుకు చొప్పున చేసుకున్నటువంటి ఈ మానవుడు మాత్రమే దేవునికి విధేయుడిగా ఉండక దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, నువ్వు విధేయుడిగా ఉండవు. నువ్వు సత్యాన్ని వింటున్నావు, మనుషుల బోధ కాదు ఇది, దేవుని బోధ వింటున్నావు. ఆయన ఇవన్నిటిని చేసినవాడు, వీటన్నిటినీ సమూహముగా బయలుదేరజేసి వీటన్నిటికీ పేరు పెట్టి పేరు పెట్టి పిలిచేవాడు ఆయనే. కాబట్టి ఆయన నీ కొరకు భూమి మీదకి వచ్చి మరణమును పొంది సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలుగా నీవు నేను బ్రతకగలుగుతాము. మరలా ఇందులోనే 22వ వచనం చూడండి. ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. ఒకడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను. గుడారం వేయటానికి, టెంట్ వేయటానికి కర్రలు, తాడులు, టెంట్, క్లాత్ అన్నీ తీసుకుని వస్తాడు. అవన్నీ నిలబెట్టి కట్టి గుడారం వేస్తాడు. అట్లాగనే ఈ విశ్వమంతటిలోనున్నటువంటి సృష్టినంతటిని ఆయన ఒకడు గుడారం వేసినట్లు, ఒకడు తెరపరిచినట్లు ఆయన ఆకాశ విశాలమంతటిని విశాలపరిచెను అని చదువుతున్నాం, వ్యాపింపజేశాడని చదువుతున్నాం. అంటే అన్నిట్లిని చేశాడు, అన్నిట్లిని క్రమముగా ఆయన చేశాడు. అందుకనే ఆదికాండం మొదటి అధ్యాయంలో ఈ మాట మనం చదువుకున్నాము. ఏమని చదువుకున్నాం? 2వ వచనంలో ఇలా ఉంది కదా, ఏమని చదువుకున్నాము? భూమి నిరాకారముగాను ఇప్పుడు ఆకారంగా చేస్తున్నాడు, శూన్యముగాను చీకటి అగాధ జలములు పైన ఉన్నది. అవన్నీ మార్పులోనికి దేవుడు చేస్తూ క్రమాన్ని కలగ చేస్తూ వస్తున్నాడని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. 9వ అధ్యాయము యోబు గ్రంథం, 9వ అధ్యాయము యోబు గ్రంథము 8వ వచనం. ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరుచు వాడు, సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు. ఆయన యొక్కడే ఆకాశాన్ని విశాలపరుచున్నవాడు. ఆయన స్వాతి, మృగశీర్షము, కృత్తికను వాటిని దక్షిణ నక్షత్ర రాసులుగా చేసినవాడు. అవును, నీ దేవుడు నక్షత్ర రాసులను చేసినవాడు. నువ్వేమో అంటే ప్రభువులో నమ్మకము లేని వారు ఆ నక్షత్రాలకు భయపడుతున్నారు. ఈరోజు నక్షత్రం మంచిది కాదండి, ఈరోజు తిథి మంచిది కాదండి, ఈరోజు ఆ గడియలు మంచివి కావండి. ఇదంతా మూఢాచారం. ప్రభువు నీకు మంచిదిగా చేశాడని ఆదికాండం మొదటి అధ్యాయంలో అన్ని మంచిదని చెప్పినప్పుడు సాతానుడే అన్ని వ్యతిరేకంగా చెప్పేవాడు. వాడే ఈ సృష్టి అంతట్లో మనుషులు మైండ్ని పాడు చేసి ఈరోజు మంచిది కాదు, ఈరోజు మంచిది, ఈ నెల మంచిది కాదు, ఈ నెల మంచిది అని ఇలా చెప్పి అందరి హృదయములను పాడు చేస్తున్నాడు.
దేవుడు సర్వాన్ని చేశాడు, ప్రతిదీ నీకు ఇచ్చాడు. ఇచ్చిన సమయాన్ని వినియోగించుకొని దేవునికి సాక్షుడుగా నమ్మకంగా ఉంటావు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఎడబాయడు. ఆయన వాక్యంలో మరలా ఈ మాట చదువుతాను. ఆయన స్వాతి మృగశిరసము కృత్తిక అనువాటిని దక్షిణ నక్షత్ర రాసులుగా చేసినవాడు. ఎవడనో తెలుసుకోలేని మహత్యమును కార్యములను లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఇంకా చేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి నిరాకారముగా ఉన్న భూమిని నివాసయోగ్యంగా తయారు చేస్తున్నాడు. మూడో వచనంలో మరలా కొన్ని సత్యాలు మనం నేర్చుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీ మాటలు విన్నాం. నీ మాటలు మా హృదయములో నీవే గుచ్చి సాతానుడు ఎత్తుకుపోకున్నట్లు కాపాడండి. ఈ సత్యము అందరిలోనికి తెలియచేయండి. నా తండ్రి, మీ బోధ విన్న వారందరూనైనా సృష్టికర్త నీవే, రక్షకుడు నీవే, పాపముల నుండి విమోచించు దేవుడవు నీవేనని నీ దగ్గరికి వచ్చి ప్రార్థించుకొని మోకరిల్లుటకు సహాయం చేయండి. నువ్వు ఆకర్షించుకొనకపోతే ఎవరూ నీ దగ్గరికి రారు. నీవు పైకెత్తబడిన తర్వాత నేను అందరినీ ఆకర్షించుకుందునని చెప్పినావు. ఈరోజు ఈ మాటలను బట్టి రక్షకుడా నీవు ఆకర్షించుకుని నీ పాపులను రక్షించుమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము బిడ్డల అవసరతలు ఉన్నాయి. ఏ అవసరతలతో ఉన్నారో ఆ ప్రతి అవసరత తీర్చి నీ బిడ్డలకు నీ కృప ధారాళముగా దయచేయమని యేసుక్రీస్తు ఘననామమందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలం మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. అందరికీ ప్రేమ వందనాలండి. మరలా దేవుని చిత్తమైతే రేపు కలుస్తాను. ప్రభు మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.